ఈ రోజు అఖిల పద్మశాలి సమాజం యొక్క ఎన్నికల నామినేషన్ లో మేము మా ప్యానల్ తరపున శ్రీ పుట్టపతిని రామకృష్ణ గారు, రాజు గాజంగి గారు మరియు కొంక మల్లేశం గారు, నేను కల్లెడ బాలకిషన్, మేమందరము అధ్యక్ష, సెక్రటరీ, క్యాషియర్, కార్యాధ్యక్షగా ఇట్లా నామినేషన్ చేసినాము. ఈ ఆ, అధ్యక్ష ఒకటే ఫాము, మేము మూడు మూడుకు పదవులకు నామినేషన్ చేశాము. అదే విధంగా ఇప్పుడు పద్దెనిమిది తారీఖు నాడు ఈ ఎలక్షన్లు జరగబోతాయి. ఆ ఎలక్షన్లలో ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల కార్యక్రమంలో మీరందరూ మమ్మల్ని గమనించారు. ఆ గమనించిన ప్రకారంగా మమ్మలను మీరందరూ ఆశీర్వదించి మరోసారి ఈ సమాజానికి సేవ చేసే అవకాశం ఇస్తారని చెప్పి నేను లైఫ్ మెంబర్లు, పుడారులు, తట్టుపుడారులు మరియు పెద్దలు, ట్రస్టీలు, విశ్వాసాలు, పదాధికారులు అందరినీ మరియు అఖిల పద్మశాలి సమాజం భివండిని అందరినీ కోరుతూ ఈ ఎలక్షన్లు శాంతిగా మంచిగా పాల్పడాలని చెప్పి అందరినీ కోరుతున్నాను. జై మార్కండేయ.
అఖిల పద్మశాలి సమాజం వచ్చే మూడు సంవత్సరాల గురించి ఎలక్షన్ల ఫామ్లు నింపడానికి అలా అధ్యక్ష గారు, మన సెక్రటరీ, కొంక మల్లేశం కార్యాధ్యక్ష, ఈ మూడు నాలుగు నాలుగు పదవులకు ఫామ్ వేయడానికి వచ్చిండు. ఆయనకు సమర్థన ఇవ్వడానికి మేము మాతో పాటు ఉన్న మా ఫస్ట్ అందరం వచ్చి వచ్చినాము. అదే విధంగా వచ్చే కాలంలో పోయిన మూడేళ్లు రామకృష్ణ పుట్టపర్తి నేతృత్వంలో కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అయినాయి, ఎన్నో ప్రగతి అయినాయి ఉన్నాయి. ఇందులో ఎటువంటి గోల్మాల్ లేదు, ఎటువంటి ఏం లేదని చెప్పి ఫస్ట్ గా నేను దాన్ని విన్నపించుకుంటున్నాను. కావున ఈ వచ్చే ఎలక్షన్ లో కూడా లైఫ్ మెంబర్లు, పుడారీలు, మన పెద్ద మనుషులు, వివిధ కమిటీ చైర్మన్లు, కమిటీ మీద ఉన్న డైరెక్టర్లు అందరూ భారీ మెజార్టీతోని ఇదే టీం ను గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను విన్నపం చేస్తున్నాను. జై మార్కండేయ.